అసెంబ్లీలో విశాఖ స్టీల్ ప్లాంట్ మీద చర్చ జరిగింది. అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ తీర్మానం చేయడానికి ఈ ప్రభుత్వం నిరాకరించింది. అదే సమయంలో ప్రైవేటీకరణ కాదు అని వీళ్ళే అభయహస్తం ఇస్తున్నారు. అంటే వీళ్ళ ఎవరికి చెప్పారు, ఎక్కడ తీర్మానం చేశారు? రాష్ట్ర ప్రభుత్వమే ప్రైవేటీకరణ కాకుండా నిలవరించే అధికారం ఉంటే సంతోషం, ప్రకటించాల్సింది కేంద్ర ప్రభుత్వం. ఆయన స్టీల్ మినిస్టరు ఆయన వచ్చేసి కుమారస్వామి వచ్చి చెప్పేశాడు ప్రైవేటీకరణ జరగదని. మీ అందరు కూడా తెలుసు ప్రైవేటీకరణ చెయ్యము, కానీ దీని మీద అంతిమ ప్రకటన చేస్తుంది ప్రధాని అని ఆయనే చెప్పాడు. ఆ రెండో ముక్క వదిలేసి మొదటి ముక్కను పట్టుకొని వీళ్ళు జరగదు అని చెప్పి చెప్పడం అంటే మోసం చేయటం ప్రజల్ని. కేంద్ర కేబినెట్ స్ట్రాటజిక్ సేల్ చేస్తున్నట్టుగా ప్రకటించింది, నిర్ణయించింది వాళ్ళు. విత్డ్రా చేసుకోవాల్సింది, క్లోజర్ చేయాల్సింది కూడా వాళ్ళే. కేంద్ర కేబినెట్ చేత తెలుగుదేశం కూడా దాంట్లో భాగస్వామి, మంత్రివర్గంలో ఉన్నారు క్యాబినెట్లో. క్యాబినెట్ చేత తీర్మానం చేయించండి, అప్పుడు ప్రజలు సంతోషిస్తారు. అంటే ఎంత వాల్యూ ఉంటుంది ఈ ఫ్యాక్టరీ, ఎంత అమ్మొచ్చు అని ఎస్టిమేట్ చేయడానికి ఇంకో కమిటీ వేశారు. మరి ఆ రెండు కమిటీలను రద్దు చేయండి, చేయించండి. క్యాబినెట్ తీర్మానం లేక ఈ రెండు కమిటీలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతూ ఉంటే ప్రైవేటీకరణ జరగదు అని ఎవరిని మోసం చేయడానికి, ఎవరి చెవులు పూలు పెట్టడానికి మీరు ఈ ప్రకటన చేశారు? వచ్చి కలిశారు, వివరాలు ఇవ్వలేదని. రాష్ట్ర ప్రభుత్వానికి వివరాలు ఇవ్వాలా? వాళ్ళు కదా తెప్పించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వివరాలు లేవా? కొన్ని అదైనా చెప్పండి, మా దగ్గర ఏ వివరాలు లేవని. ఇప్పుడు ఈ వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మొత్తం భూమి అంతా రాష్ట్ర ప్రభుత్వం, ఈ భూమి కావాలని అదాని అడుగుతున్నాడు. రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఏం మౌనంగా ఉంది. గత ప్రభుత్వం కూడా దీని మీద ఏం మాట్లాడలేదు. అందుకని అదాని పెత్తనానికి గంగవరం పోర్టును వదిలేసి ఈరోజు మిట్టల కోసం తీర్మానాలు చేసి చర్చలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు గురించి వాళ్ళ క్యాబినెట్లో చర్చించి కేంద్ర ప్రభుత్వానికి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపడానికి ఏమిటి బాధ? ప్రజలు నమ్ముతారు. మరి ప్రధాని వచ్చి అట్లా వచ్చి అట్లా పోయి దీని గురించి మాట్లాడకపోతే మాత్రం నిన్న అసెంబ్లీలో చేసిన ప్రకటన మోసపూరితం అని చెప్పి ప్రజలు భావించాల్సి ఉంటుంది. అందుకని ఇలా పలుకుబడిని మీరు ఉపయోగిస్తారా లేకపోతే ఒత్తిడి చేస్తారా, ఏ రకంగా అయినా సరే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ చేత 29వ తేదీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రైవేటీకరణ చేయమనే ప్రకటన చేయించాలని చెప్పి మేము డిమాండ్.